Star nine news కి స్వాగతం. కూటమి ప్రభుత్వం ఏపీలో ఏర్పడ్డ రోజు నుండి నారా chandrababu naidu ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు వృద్ధులకు నాలుగు వేల రూపాయల పెన్షన్గా సంతకం చేసిన రోజు నుండి ఒకటో తారీఖు నా డబ్బులు ఇంటికి వచ్చి అందించడంలో పెద్దలు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏపీ సీఎం ఆదేశాలతో గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు యరపతినేని ఆదేశానుసారం పిడుగురాళ్ల పట్టణంలో వర్షాన్ని సైతం లెక్కచేయక ఒకటో తారీఖు ముందు రోజు నుండి ఉదయం ఆరు గంటలకి తొమ్మిదవ సచివాలయ సిబ్బంది ఆయన లక్ష్మినారాయణ స్వయంగా ఇంటి తట్టి పెన్షన్ అందించారు. అందుకు గాను పెద్ద ఆయన ముక్కంటి సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం pwankalyanకి, యరపతినేనికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఏపీ సీఎం chandrababu naidu గారు, pwankalyan గారు, ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారు వారు చేసే పని గ్రామ సిబ్బంది వారితో లక్ష్మీనారాయణ గారు ఈ వర్షంలో కూడా వచ్చి నాకు పెన్షన్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నది. వాళ్ళు చేసే ప్రతి ఒక్క పని కూడా చాలా అద్భుతంగా ఉంది. చాలా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను. ఏపీ సీఎం chandrababu naidu గారు, pwankalyan గారు, యరపతినేని శ్రీనివాసరావు గారికి మా తరఫున కృతజ్ఞతలు తెలియ.